Kusumahara Kusumahara. ఇది ఒకటో భాగంలో ఎనిమిదో లెటర్కి అనుబంధంగా ఈ యొక్క వ్యాసాన్ని చేరుస్తాను. కారణం ఏంటంటే, నీవు ఎంతో నేర్పరవైన పాముల వాడవు, నీ అంతటి నీవు ఎలా ఆడుకోవాలో ఇతరులను ఎలా ఆడించాలో కూడా నీకు తెలుసు అనే దానికి మాధవ నాన్నగారు ఏం రాశారు కామెంట్. వారు స్మూత్ మనసులు, ప్రభుకృప పొందిన వాళ్ళు. కనీసం అలాంటి మనసు గురించి నా భావాలు చదివితే మన మనసు అలాగా కుదించుకొని దాంట్లో జీవించే అవకాశం ఉంటుంది. సరే, ఆయన ఏం రాశారంటే, ఏమయ్యా ఉన్మత్త అగ్రణి ప్రాణకోటి ఎడ ప్రేమోన్మత్త శిఖ నటశిఖామణి, నువ్వు నిజంగా పాముల వాడవేనయ్యా. ఎన్నెన్నో భీషణ సర్పాలు నీ బుట్టలో పెట్టి దాచి ఉంటావు, ఏమీ ఎరుగనట్లు నటిస్తావు. అవును, నీవు నటరాజశేఖరుడవే, అంతేనా? మమ్మల్ని మభ్య పెడతావు, అది నీకు వెన్నతో పెట్టిన విజయే. ఆ సర్వం సహాధికారిణి శ్రీమతి రాధిక కృష్ణరూపములోనున్న నీకు ఆ వెన్ననే పెట్టింది, అందుకే నీవు మరీ అలా తయారయ్యావయ్యా. అతి నేర్పరమైన నీవు మమ్మల్ని మా పాత్ర ధారణను తెర వెనుక నుండి గమనిస్తూ ఆడిస్తుంటావు. అది ఆన్సర్. నరసింహబాబుకు ఇతరులను ఆడించడం ఎలా నీ మీ ఎలాగో మీకు బాగా తెలుసు అని నీవు రాసిన వాక్యాన్ని మొదటిసారిగా చదువుకున్నప్పుడే ప్రభు ఇదేం వాక్యమయ్యా, నిన్ను గురించి నేను అనుకోకూడదా అనిపించింది. అది చూడండి, సత్యభామ వద్దనే ఉండి శ్రీకృష్ణుడు నేర్పరిగా గుణపాఠం బాగా చెప్పాడు. నేను కొనగలనుంది నా ధనంతో, ధనంతో కొనగలమండి కృష్ణుణ్ణి, నామధనంతో కొనగలమని చెప్పి రుక్మిణి ద్వారా ఒక తులసి దళం వేయించి తూయించబడ్డాడు. అంటే చూడండి, ఆయనకి అబ్బో నటవర్లాల్ ఎంత బాగా నటిస్తాడు, అంతకంటే నటవర్లాల్ హరనాథ్. సరే, ఈ అనంతమైన నాటకానికి కేంద్రస్థానం నీవే, సూత్రధారి నీవే. సూత్రం ఏవ మణిగణ అన్నాడు హరనాథ్ కృష్ణ రూపంలో వచ్చినటువంటి భగవద్గీతలో కూడా. సంచాలకుడవు కూడా నీవే, మేము కేవలం నీ చేతిలోనికి తోలుబొమ్మను కాకేముంది, we are tool, we are puppets in the hands of Lord. మమ్మల్ని కట్టి ఆడించే దారాలన్నీ నీ చేతిలోనే ఉన్నాయి, అందులో సందేహం ఏముంది? అవ అవన్నీ కూడా ఎంతో చిక్కుగా అల్లుకొని ఉన్నా వాటిలో ప్రతిదాన్ని ఎప్పుడు ఎలాగలాగాలో, ఒకటి మరొక దాంతో ఎలా సంక్లిష్టంగా మెలికవేయాలో వేసేస్తావు. బాగా నేర్పరవయ్యా నీవు. నా ప్రభు, దయ ఉంచి నన్ను కట్టి ఉంచిన దారాన్ని జార విడవకు. అలా విడిచావు నేను మళ్ళా రంగభూమిపై పడిపోయి, అంటే ఈ పృథ్వీ మీదకి వచ్చి మళ్ళా ఈ ఆటలో మాయలో పడిపోవాలయ్యా అని భయపడుతూ ప్రేమగా ఈ ఆటను పూర్తిగా చెడగొట్టేస్తానేమో నా తండ్రి, నీ మురళీశ్వరానికి అనుగుణంగా నన్ను నృత్యం చేయని గానము చేయగదే అని రాశాడు పెండ్యాల సీతారామయ్య గారు. అప్పుడే నీ సంతానం ఆనందిస్తుందని అనుకుంటున్నాను అన్నాడు అరుణ మాధవ నాన్నగారు. ఇప్పుడు అదే లేక మరొక తూరి చదివే భాగ్యం కల్పించావు. ఎన్నెన్నో భీషణ సర్పాలను బుట్టలో పెట్టి దగ్గర ఉంచుకుని నీ దరికి చేరేందుకు ఆ పాముల బుస అంటే ప్రకృతి స్త్రీతత్వ ఆకర్షణము, స్త్రీతత్వ నేచర్ మమ్మల్ని భయపెట్టే మాట నిజమే. అందుకే పాముల వాడవైన నీ శరణాగతి కోరాలి. అంటే ఎవరు? నేచర్ ఆఫ్ మాస్టర్ అయినా మమ్మ మాయా దురత్యం అని మాయ జయించడం మన వల్ల కదా అని శరణ వేడితే మురళి వినపడుతుంది అని అర్థం. సర్వజీవులు కూడా చేయాల్సిన పని ఇదేనేమో. ఈ శక్తియే కృష్ణుని చుట్టూ ఆవరించున్న ఆవరణములలో ప్రధానమైంది. అంటే ప్రకృతి మాయ అని అర్థం. ఆయన చుట్టూ ఈ ఆవరణ ఉండటం వల్లనే కృష్ణుని ఎవరు చూడలేకపోతున్నారు అంటున్నాం. కృష్ణుని చూడాలనుకున్న వాళ్ళందరూ ఈ దీని చేతిలో అంటే ఈ శక్తి చేతిలో చిక్కుకోవాల్సిందే. అందువల్ల ఆయనను మనం శరణ వేరక తప్పదు తప్పదు తప్పదు. కాబట్టి అవును కానీ ప్రభు, ఈ లేఖలో నువ్వు మరొక సత్యాన్ని నర్మగర్భంగా వెల్లడించినట్లున్నావు. ఏమంటావా? నీవు బుట్టలో పెట్టి ఉంచిన పాము ఎవరో కాదు, ప్రకృతి. నీవు రవంత విడిచిపెట్టావా ఇంకేం లేదు, అంతే. అందువల్ల see and enjoy, don't destroy. లీనం కారాదు. ప్రకృతి సౌందర్యంతో పాటు తన మాయని కూడా పైకి వదులుతుంది. దూరంగా ఉండమని ఆనందించమన్నాడు అరుణాథ్. నేర్చుకుంటానికి వచ్చాం, ప్రకృతి ఎంతవరకు నేర్చుకో అంతవరకు నేర్చుకోండి. మేము కాటు గురి కావడం తథ్యం, కానీ ఆ ప్రకృతి నీ చెంత ఉంటే నీ వాడించినట్లు ఆడి మమ్మల్ని అలరిస్తుంది. అందుకే నీ ప్రాపు కావాలి, నీ అండదండ కావాలి, నీ ఆశ్రయం ఉంటే నీ చూపుల రక్షణలు అన్ అంతటి భీకర సర్పం కూడా మమ్మల్ని ఏమీ చేయలేదు. నీ ముధ మురళి మధుర మురళి స్వరములు ఆ బుస్మాకి వినిపించింది. లయం అయిపోతాం కదా, పరవశం అయిపోతాం, ఏ వాసం లేదు కదా మనకి. అది అందులో కూడా ఒక హెచ్చరిక ఉన్నదా అంటే బొస్స అంటే చూడండి ఎంత బాగా చెప్తున్నాడు. ఎంతో కాలం నుంచి అందమైన పామును చూస్తున్నా తనివి తీరక ఇంకా పాము ఇంకా చూడ ఆకాంక్ష అలా ఉండిపోతుందా బాబు, డేంజర్. ఇదే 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 ఆకాంక్షతోనే భయపడుతున్నావు భయపడుతున్నావా? కాదు, ఆ కోరికను మేము వదిలిపెట్టడం లేదనే కదా నీ యొక్క మురళి అంటే ఏమిటి? అనహడి మ్యూజిక్. అహడి అంటే గంట, ఇది అనహడి వినపడదు.
అనాహత చక్రం అంటే సోలార్ ఫ్లెక్స్, ఆ హృదయం మీద అమ్మ పాదాలు ఉంచుకొని కుసుమహర కుసుమహర అంటే మనకి మురళి వినపడుతుందట. ఆయన లోటస్ ఫీట్ ధ్యానం ఇదే. అందువల్ల గాఢ భక్తితో దృఢ మనసుతో ఆ పాదాల ఆ యొక్క అనాహత చక్రం మీద ఉంచి ధ్యానం చేయాలి. కుసుమహర కుసుమహర చింతనగా మారిపోవాలి చిత్తమంతా కూడా. శివుడంతటి వాడే ఆ విషసర్పానికి భయపడి శ్మశానివాసి అయి దిక్కుతోచక కృష్ణుడు పాదాలు ఆశ్రయించాడా? కృష్ణ పాదాలు అదే తనే గోపీశ్వరుడు రాధాకుండంలో మునిగాడు. మరి ఆ కృష్ణుడి పాదాలను ఆశ్రయించాలంటే, వాటి దరిని చేరాలనుకుంటే ఆ ముక్కోపి రాధమ్మను ఆశ్రయించడం కూడా ఉండకుండా ఎలా? మా బాబు కాదు అరుణాథ్ తండ్రి, ఈ మాటను నాది కాదయ్యా, నీవే నీవే మరొక ఉత్తరం రాసావయ్యా. నేనున్నానని ఆ తల్లికి మాత్రం చెప్పకు, నేను అన్నానని అబ్బా మరీ కోపగించుకుంటుంది. ఆ రాధమ్మను చేరాలంటే, ఆమె అనుమతి పొందాలంటే జటిల కుటల వారిద్దరు అడ్డం వస్తారయ్యా. ఏమిటోనయ్యా, రాధాకుండములోను కుసుమ సరోవరంలోను ముంచి నీ వద్ద తెచ్చే పుణ్యాత్మలు కూడా వారే కదూ. ఆ మహాదేవుని అలా చేసి కదా నీ వద్దకు తెచ్చారు. నీ పాదాలను ఆశ్రయించాలంటే మా అమ్మ పాదం ఆశ్రయించాలా? అవును, రామదాస్ ఏం చెప్పాడు? తల్లి ఇకనైనా ఈ దెబ్బలు కొరవలేక అన్నాను, రామయ్యకు చెప్పబోయి అన్నాడు. తప్పదు, తల్లి పాదం ఆశ్రయించాలి. ఆ తల్లి బస్సు కొడుతుందా? అవును, మా అమ్మ కుసుమమ్మ ఒక్కొక్కసారి రుసరుసలాడేదని కొందరు అన్నారు. కానీ ఆ రుసరుసలు పైపేకేనయ్యా, మా అమ్మ ఎవరో అని భావించకు. శ్రీ సర్వ జగత్తకు, నరకానికి, వైకుంఠానికి, గోలోకానికి అంటే బృందావనానికి సర్వ అధికారి అయిన శ్రీమతి రాధిగా గుర్తించండి కుసుమమ్మను అని చెప్పడానికి జాబు రాశావయ్యా. ఆ అమ్మ పాదాలను ఆశ్రయించమని ఒక చేత చూపుతూ ఆ చేత్తోనే పట్టుకొని ఏ లోకానికి నీవు నన్ను తీసుకుని తీసుకుని వెళ్ళబోతున్నావు ఆ గోలోకం వైపు మరో చేతిని చూపుతూ, అంటే కుసుమహరనాథ్ విగ్రహం యొక్క అవతార తత్వాన్ని చెప్తున్నారు. నీవు తన పాదములు ఆశ్రయించిన వారికి భద్రతా తథ్యం తన కడుపున పెట్టుకొని చల్లగా కాపాడుతానని హామీస్తున్నట్లుగా మా అమ్మ ఎక్కడ పడితే అక్కడ ప్రత్యక్షంగా గోచరించడంలోని అంతరం ఇదినా ప్రభు? నీ హాజరీ శక్తి శ్రీమతి రాధిక ప్రస్తుతం అంతగా భయపెట్టే పనిని మానుకున్నదయ్యా. అంటే ఎవరు? అమ్మ కుసుమమ్మ అని. ఏదో పాత అలవాటున ఆ రుసరుసలు బుసబుసలు అంతే. నీ వెంట కుసుమకుమారి వచ్చిన క్షణంలోనే నీవు దీనదయాళుడు అయితే మా అమ్మ దయామైపోతుంది కదా. అందుకని హరనాథ అవతారం గొప్ప కృష్ణుడి కంటే గౌరాంగుడి కంటే కూడా అదే చెప్పేది. ఎంత బాగా చెప్పారు చూడండి. మా అమ్మ దయామయ అయిపోయిందయ్యా. పైగా ఆమెలో నీవు, నీలో ఆమె ఉండక ఇంకెక్కడి బొసబొసలు, ఎక్కడ రుసరుసలు చూడండి, అంతే కదా. I'm Nihar she ఎన్మి అన్నాడు. అవన్నీ కూడా నీ మధుర మురళీరవములు అంతర్లీనం అయిపోయాయ్యా.
నీ మధుర లేఖనికే ఆమె హరిని శక్తి ఉంది. అబ్బా wonderful. What gopis attend, what Narada attend, I will give you both అన్నాడు. అందుకే నీ మధుర లేఖనికి ఆమె హరిణ శక్తి, అందుకే అంత ఆనందంగా ఉంటాయి ఈ లేఖలన్నీ కూడా. మధురాతి మధురం. మా పాపభారాన్ని, మా శారీరక రుగ్మతలను కూడా తన పైకి ఆహ్వానించుకుని అనుభవించిన మా అమ్మ ఎంత క్షమామూర్తి, ఎంత ప్రేమమయి. నీవే టక్కరి వాడు. అవును, ఆమె అంటే లేని భయాన్ని ఉంచుకుని కూడా భయాన్ని కలిగిస్తున్నావు, ఉండకుండా భయాన్ని కలిగిస్తున్నావు. నా ప్రభు, నా తల్లి కుసుమదేవి, చల్లని తల్లి. ఒకవేళ ఆమె ఎప్పుడైనా రమతి దక్షంగా చూడదలిస్తే నీ మురళీనాథాన్ని, నీ వాత్సల్య దృష్టిలో సౌకుమార్యాన్ని మరింత చమత్కారంగా ప్రసరింపచేయ నీ లేఖల సారాన్ని మాకు. అంతటితో అటకట్టు. మిమ్మల్ని మీ పాదాల చెంత పెట్టుకోండి. సరేనా ప్రభు, మమ్మల్ని మీ పాదాలతో పెట్టుకోండి. ఈ జాబు అద్భుతమైనదయ్యా. Beautiful beautiful. Kusumahara Kusumahara Kusumhara. ఇక్కడ ఏం చెప్పారంటే, రాధమ్మ అనుమతి పొందాలంటే జటిల కుటల వారిద్దరు అడ్డు వస్తారు. అంటే ఏమిటి? జటిలమైన సమస్యలతో మునిగిపోవడం, కుటిల మోసపూరిత భావాలతో నిండిపోయిన మన మనస్సు రాధమ్మకు చేరలేదు అని అర్థం, భావార్థం. అందువల్ల రాధకుండలో మునిగితే వీళ్ళిద్దరూ కూడా పోతారంటే ప్రేమ వస్తుంది అని అర్థం. అంతకుముందు ఎలా నామస్మరణ చేయాలో ఒక లెటర్లో చెప్పారు, అది కూడా వినండి. కాబట్టి ఏదైనా వ్రతాన్ని దృఢ సంకల్పంతో ప్రారంభిస్తే అటుపైన కలిగిపోయేటువంటి అశౌచం నేనేమీ చేయలేదు. మనసు దృఢ సంకల్పంగా ఉంటే నీ యొక్క నామం చేసిన స్మరణ ఫలితం ఉంటుందని చెప్పాడు కూడా. ఇది కాశీయాత్రకు వెళ్తున్నటువంటి యాత్రికుడు మధ్యలో మరణించిన కాశీయాత్ర ఫలితం దక్కుతుందనే నియమంతో చెప్పాడు. అయితే ఇంకోటి ఏం చెప్పాడంటే, ఆతురత దాని కవల సోదరైన లాలస తీవ్ర వాంఛ శ్రద్ధ కలిగినట్టు మనస్సును నీ సహచరునిగా చేసుకో అంటున్నాడు. చెయ్యాలి చెయ్యాలి అనేటువంటి వాంఛ, నామరుచి, అయ్యో జన్మ అయిపోతా ఉంది ప్రభు చెప్పాడు అనే తీవ్ర వాంఛ కావాలి. ఈ రెండు మన విషయంలో కృష్ణుని ఇచ్చేందుకు కానీ మన వద్ద తీసివేసుకునేందుకు కానీ అధికారం కలిగినటువంటి బృందావన లలితా విశాఖలు అంటే లలిత అంటే హరిదాస్ అవతారం నిధివనంలో ఉంది. అంటే ఒక్కొక్కసారి మనం ప్రాపంచం దాంట్లో ఆ స్త్రీని పొందాలి, ఇల్లు కట్టాలా, ఇలాంటి ఆర్తి అటుపోయిందనుకో మన కృష్ణుని మన మధ్య తీసేసుకున్నట్లే. జాగ్రత్తగా ఉపయోగించాలా. ఈ కామక్రోధాలన్నీ కూడా ఆయన పరం చేయాలి. కామం అనేటువంటి శక్తి నాశనం చేసే శక్తి లేదు బృందావనంలో. అది ప్రేమను పడుతుంది, ఈ యొక్క లోకం వచ్చేప్పుడు కామంగా మారిపోయింది అని అర్థం. కాబట్టి మనల్ని చేయి పట్టుకొని తీసుకువెళ్ళి లలితా నికుంజం కాలంలో ఉన్న యుగల మిలనాన్ని రాధాకృష్ణ జంటను మనం చూపించేది లలితా విశాఖలే. నిన్ను చేయి పట్టుకొని తీసుకుని వెళ్ళి రాధాకృష్ణ నిత్య సేవ కోసమై నిన్ను కొత్త దాసిగా రూపొందిస్తారు.
లలిత విశాఖలు ఆ ఇరువురే చిన్న కీటకం వలె తమ రంగుని కృష్ణ కలంకిణి కృష్ణ రంగులు వచ్చేసి కృష్ణ భావాలు వచ్చేస్తాయి. అందువలన వారిని ఎన్నటికీ మరువవద్దు, మరువద్దు. కాబట్టి ఆతురత, లాలసత వాటిని భావనలు ఉంచుకుంటే భావపుష్టి కలుగుతుంది. అటువంటి ఆహారాన్ని ప్రయత్నపూర్వకంగా సమకూర్చి పెట్టాలి. ఆ జంట ఎవరి వద్ద ఉన్నాయో వాటిని ఎవరు పెంచుతున్నారో అంటే భక్తుల సాంగత్యం అవసరము అని చెప్పటం. అన్వేషణ చేసి వారి పాదాలు పట్టుకుని, అంటే వారి వద్దకు వెళ్ళి వారిని అడిగి స్వయంగా చూసి తెలుసుకో. ఆ పుష్పాలను మండుటంలో ఉంచకు, అంటే అసూయ అనేటువంటి ఎండలో ఉంచితే వాడిపోతాయి. స్వయమాత్మ దగ్గర ప్రేమ పుష్పం వాడిపోతుందని చెప్పాడు. వాటిని అనేక ఆచ్ఛాదాల మాటున గోప్యతగా ఉంచాలి. ఎందుకంటే చేతుల కన్నా దుస్తుల మాటున ఉండేటువంటి అవయాలు చాలా బాగుంటాయి. అందుకని మనం ఎప్పుడు కూడా గోపనీయం సాధనం, గోపనీయం సాధనం చెప్తూనే ఉన్నాడు హరనాథ్.